రాయల్ ఛాలెంజర్ బెంగళూరు మరోసారి తమ అభిమానులను తీవ్రంగా నిరాశపరిచింది. తమకు అందుబాటులో ఉన్న బడ్జెట్ ప్రకారం కావాల్సిన ఆటగాళ్లను తీసుకోలేకపోయింది. ముఖ్యంగా ప్రతిభ కలిగిన దేశవాళీ క్రికెటర్లను కొనుగోలు చేయలేకపోయింది. మళ్ళీ స్టార్డమ్ కలిగిన ప్లేయర్ల కోసమే పరుగెత్తి బొక్కబోర్లా పడింది. 23 కోట్ల బడ్జెట్తో ఐపీఎల్ వేలంలోకి బరిలోకి దిగిన ఆర్సీబీ జట్టుకు కావాల్సిన ఆటగాళ్లను కొనుగోలు చేయలేకపోయింది. వదులుకున్న ఆటగాళ్ల స్థానంలో కూడా భర్తీ చేయలేకపోయింది. వేలంలోకి Wanindu Hasaranga, Harshal Patel, Josh Hazlewood, Finn Allen, Michael Bracewell, David Willey, Parnell, Sonu Yadav, Shahbaz Ahmed, Avinash Singh, Siddharth Kaul, Kedar జాదవ్ను వదిలేసిన ఆర్సీబీ వారి స్థానాలను భర్తీ చేసే ఆటగాళ్లను తీసుకోలేకపోయింది. హేజిల్వుడ్ స్థానంలో మరో స్టార్ పేసర్ని కొనుగోలు చేయలేకపోయింది. ప్యాట్ కమిన్స్ కోసం ప్రయత్నించిన సన్ రైజర్ పోటీ పడడంతో వెనుకడుగు వేసింది. చివరకు గత్యంతరం లేక వెస్టిండీస్ ఆల్రౌండర్ అయిన అల్జారీ జోసెఫ్కు 11 కోట్ల 50 లక్షలకు భారీ ధరకు తీసుకుంది. అన్సోల్డ్ లిస్టుకు చేరువైన లాకీ ఫెర్గ్యూసన్, టామ్ కరన్ను చివరిలో తీసుకుంది. ఒకే ఓవర్లో 5 సిక్సర్లు సమర్పించుకున్న team India left arm pacer అయిన యష్ దయాల్ కోసం 5 కోట్లు ఖర్చు చేసింది. ఆర్సీబీ కొనుగోలు చేసిన ఆటగాళ్లను చూసి సొంత అభిమానులే తీవ్ర నిరాశకు గురయ్యారు. Faf du Plessis, Virat Kohli, Glenn Maxwell, Cameron Green, Rajat పాటిదార్తో బ్యాటింగ్ విభాగం పటిష్టంగా ఉన్న బౌలింగ్ మాత్రం బలహీనంగా కనబడుతోంది. ధారాళంగా పరుగులిచ్చే మహమ్మద్ సిరాజ్ నేతృత్వంలో ఆర్సీబీ పేస్ విభాగం ఎలా రాణిస్తుందో చూడాలి. స్పిన్ విభాగంలో పూర్తిగా గ్లెన్ మ్యాక్స్వెల్పై ఆధారపడాల్సిన పరిస్థితి నెలకొంది. బ్యాటింగ్ అర్ధాలో చెలరేగి బౌలర్లో సంచలన ప్రదర్శన కొనసాగిస్తే ఆర్సీబీ విజేతగా నిలుస్తుంది. లేకుంటే ఈసారి కూడా కప్ రేస్ నుంచి వెళ్ళిపోవాల్సిందే.